ఓం శాంతి. ఈరోజు మురళి పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, స్మృతి ద్వారా సతోప్రధానంగా అవ్వడంతో పాటు చదువు ద్వారా సంపాదనను కూడా జమ చేసుకోవాలి. స్మృతితో సతోప్రధానంగా అవుతారు, చదువుతో సంపాదన జమ అవుతుంది. చదువుకునే సమయంలో బుద్ధి అటు ఇటు వెళ్ళకూడదు, ఏకాగ్రతతో చదవాలి. చదివిన దాన్ని బాగా పదే పదే మననం చేసి ధారణ ఎలా చేయాలి, ఇతరులకు ఎలా చెప్పాలి అనే ఆలోచన కూడా చేయాలి. బుద్ధి అటు ఇటు పోతే బుద్ధిలేకేమీ పోదు, అప్పుడు ధారణ కూడా అవ్వదు. ప్రశ్న: డబల్ అహింసక గుప్త సైన్యమైన మీ విజయం నిశ్చితమై ఉంది, అది ఎలా? మాయపై విజయం పొందేందుకు పిల్లలైన మీరు పురుషార్థం చేస్తున్నారు. రావణ్ నుండి మేము మా రాజ్యాన్ని మళ్ళీ తీసుకొని తీసుకొనే తీర్తాం అన్ అనే లక్ష్యం మీలో ఉంది. డ్రామాలో ఈ యుక్తి రచింపబడి ఉంది. మీ విజయం నిశ్చితమై ఉంది, ఎందుకంటే సాక్షాత్ పరంపిత పరమాత్మయే మీ తోడుగా ఉన్నారు. మీరు యోగ బలం ద్వారా విజయాన్ని పొందుతారు. మన్మనాభవ అనే మహామంత్రం ద్వారా మీకు రాజ్యం లభిస్తుంది. మీరు అర్ధకల్పం రాజ్యం చేస్తారు. సో బాబా ఏమంటున్నారు? డబల్ అహింసక గుప్తమైన సైన్యమైన మన విజయం తప్పకుండా లభిస్తుంది. అది ఎలా లభిస్తుంది అంటే కల్పకల్పము మనమే పొందాము, రావణాసురుని నుండి మనమే రాజ్యాన్ని తీసుకున్నాము, తీసుకొనే తీరుతాము అనే లక్ష్యం మనకుంది. ఇది డ్రామా నిశ్చితమై ఉందని కూడా తెలుసు మనకు. ఎందుకంటే మన జతలో బాబా ఉన్నారు, బాబా మన జతలో ఉన్నారు. ఎవరి జతలో? స్వయం భగవంతుడు సర్వశక్తివంతుడు ఉంటే వారికి తప్పకుండా విజయం లభిస్తుంది. ఈ యోగ బలం ద్వారా విజయాన్ని పొందుతారు. మన్మనాభవం అనే మహామంత్రం ద్వారా మీకు రాజ్యం లభిస్తుంది. పాట: ఓ ప్రాణి, మనస్సు అనే దర్పణంలో నీ ముఖాన్ని చూసుకో. పుణ్యం ఎంత చేశావు, పాపం ఎంత చేశావు, నీ మనస్సు అనే దర్పణంలో చూసుకో అనేది పాట, భక్తి మార్గం యొక్క పాట. ఇది మనకి కూడా వర్తిస్తుంది. ఓ ఆత్మ, ప్రాణి అంటే ఆత్మ. ఓం శాంతి. ఓం శాంతి బాబా. మధురాతి మధురమైన పిల్లలు ఎప్పుడైతే బాబా ముందు కూర్చుంటారో అప్పుడు మేము ఏదో ఒక సాధారణమైన సాకార్ సాకారమైన టీచర్ దగ్గర లేదని, మమ్మల్ని చదివించేవారు స్వయంగా జ్ఞానసాగరుడైన బాబాయేనని తప్పకుండా భావిస్తారు. బాబా ఎంత బాగా చెప్తారు, ఎంత నిశ్చయాత్మకంగా చెప్తారు. మనం ఎవరి ముందు కూర్చున్నాము, మన టీచర్ ఎవరు అనేది మనకు నిశ్చయం ఉంది అంటున్నారు.
వారు మనకు తండ్రి అని పక్కా నిశ్చయం ఉంది. ఉందా లేదా చూసుకోవాలి. బాబా అయితే చెప్తున్నారు, ఎప్పుడైతే చదివిస్తారో అప్పుడు చదువు పైన పూర్తి ధ్యాస ఉంటుంది. విద్యార్థులు తమ స్కూల్లో కూర్చున్నప్పుడు టీచరే గుర్తుంటారు కదా, కానీ తండ్రి గుర్తుండరు. బాబా మనకు టీచర్ అని కూడా మీకు తెలుసు. నేను ఒక ఆత్మను తండ్రి నుండి వింటున్నానన్న ధ్యాస ఉంచుకోవాలి. ఇలా ఇంకెప్పుడూ జరగదు. సత్యుగంలోనూ జరగదు, కలియుగంలోనూ జరగదు. కేవలం ఈ సంగమ యుగంలో ఒకే ఒక్కసారి మాత్రమే ఉంటుంది. భగవంతుడే మన టీచరే, తండ్రి అయి సర్వ సంబంధాల అనుభవాన్ని, ప్రేమను, ప్రాప్తిని ఇచ్చే సమయం ఈ సంగమ యుగం మాత్రమే. బాబా అదే అంటున్నారు, ఒకే ఒకసారి సంగమయుగంలోనే ఇలా జరుగుతుంది. మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తారు. మన తండ్రి ఈ సమయంలో మనకు టీచర్, ఎందుకంటే వారు మనల్ని చదివిస్తున్నారు. రెండు పనులు చేయాల్సి ఉంటుంది. ఆత్మ శివబాబా నుండి చదువుకుంటోంది. ఇది కూడా యోగము మరియు చదువు అవుతుంది. ఆత్మ చదువుకుంటుంది, పరమాత్మ చదివిస్తున్నారు. ఇందులో ఇంకా ఎక్కువ లాభం ఉంది, ఎందుకంటే మీరు సమ్ముఖంగా ఉన్నారు. చాలామంది పిల్లలు చాలా బాగా స్మృతిలో ఉంటారు. కర్మాతీత స్థితిలోకి చేరుకుంటే పవిత్రతా శక్తి ఎంతగానో లభిస్తుంది. శివబాబా మనల్ని చదివిస్తున్నారని మీకు తెలుసు. బాబా చదివిస్తున్నారని మనకు తెలుసు తెలుసు అయితే ఎంత నిశ్చయం ఉంది దాన్ని బట్టి చదువు పైన అటెన్షన్ అనేది ఉంటుంది. ఇది మీ యోగము మరియు సంపాదన కూడా. ఆత్మయే సతోప్రధానంగా అవ్వాలి. మీరు సతోప్రధానంగా అవుతున్నారు. ధనాన్ని కూడా తీసుకుంటున్నారు. స్వయాన్ని తప్పకుండా ఆత్మగా భావించాలి. బుద్ధి అటు ఇటు పరిగెత్తకూడదు. ఇక్కడ కూర్చున్నప్పుడు శివబాబా చదివించేందుకు టీచర్ రూపంలో వచ్చారని బుద్ధిలో ఉండాలి. వారు జ్ఞానసాగర్లు. వారు మనల్ని చదివిస్తున్నారు. బాబాను స్మృతి చెయ్యాలి. మనమే స్వదర్శన చక్రధారులం. మనం లైట్ హౌసులం కూడా. ఒక కంటిలో శాంతిధామము, మరొక కంటిలో జీవన్ముక్తిధామము ఉన్నాయి. ఇది స్థూల నేత్రాల విషయం కాదు, ఆత్మ యొక్క మూడవ నేత్రం యొక్క విషయం. ఇప్పుడు ఆత్మలు వింటున్నాయి. శరీరం వదిలినప్పుడు ఆత్మలో ఈ సంస్కారాలు ఉంటాయి. ఇప్పుడు మీరు బాబాతో యోగాన్ని జోడిస్తున్నారు. సత్యుగం నుండి మీరు వియోగులుగా ఉన్నారు. అనగా బాబాతో మీ యోగం లేదు. ఇప్పుడు మీరు బాబా సమానంగా యోగులుగా అవుతారు. యోగం నేర్పించువారు ఈశ్వరుడు, యోగేశ్వరుడు, పరమాత్ముడు. కావుననే వారిని యోగేశ్వరుడు అంటారు. మీరు కూడా యోగేశ్వరుని పిల్లలు. మనం కూడా మాస్టర్ యోగేశ్వరులం. వారు ఎవరితోనూ యోగం జోడించాల్సిన అవసరం లేదు బాబా వాళ్ళకి.
వారు యోగంను నేర్పించే పరంపిత పరమాత్మ. మీరు ఒక్కొక్కరు యోగేశ్వరునిగా యోగేశ్వరిగా అవుతారు. ఆ తర్వాత రాజరాజేశ్వరిగా సత్యుగంలో అవుతాం. తాను యోగాన్ని నేర్పించే ఈశ్వరుడు. భగవంతుడు ఎవరి నుండి నేర్చుకోరు. ఆయన ఎందుకు నేర్చుకోవాలి? ఆయన కంటే ఎవరైనా గొప్ప వాళ్ళు ఉంటే కదా నేర్చుకోవాలి. కేవలం నేర్పిస్తారు. కృష్ణుని ఆత్మ ఇప్పుడు అంతిమ జన్మలో యోగాన్ని నేర్చుకొని కృష్ణునిగా అవుతారు. కావుననే కృష్ణుణ్ణి కూడా యోగేశ్వరుడు అంటారు. ఎందుకంటే ఇప్పుడు అతడి ఆత్మ కూడా నేర్చుకుంటోంది యోగాన్ని. యోగేశ్వరుడి నుండి యోగం నేర్చుకొని ఆ ఆత్మ కృష్ణ పదవిని పొందుతుంది. అతడికి బ్రహ్మ అని పేరుని పెట్టడం జరుగుతుంది. మొదట్లో లౌకిక పేరుండేది దాదా లేఖరాజు, దానికంటే ముందు లక్కీరాజు బాబు, ఆ తర్వాత బాబా బిడ్డ అయినాక ప్రజాపిత బ్రహ్మ అనే పేరు శివబాబా పెట్టడం జరిగింది. మర్జీవాగా అయ్యారు. ఆత్మయే బాబా సంతానంగా అవుతుంది. సంతానమైనప్పుడే ఆస్తికి హక్కుదారుగా అవుతుంది, లేకపోతే ఆస్తి ఎలా దొరుకుతుంది? బాబాకు చెందిన వారిగా అవ్వడం అంటే మరణించడమే. మీరు కూడా బాబా ద్వారా యోగాన్ని నేర్చుకుంటున్నారు. ఈ సంస్కారములతోనే మీరు శాంతిధామానికి వెళ్తారు. మళ్ళీ ప్రాలబ్ధంలో ప్రాలబ్ధము కొత్త పాత్ర ప్రారంభమవుతుంది. ప్రాలబ్ధంలో కొత్త పాత్ర ప్రారంభమవుతుంది. అక్కడ ఈ విషయాలే గుర్తుండవు. గుర్తుంటే ఇంకా ఆ సుఖమే అనుభవం చేయలేము. వీటిని ఇప్పుడు బాబా అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు పాత్ర పూర్తి అవుతుంది, మళ్ళీ కొత్తగా ప్రారంభమవుతుంది. కిందికి వెళ్ళాలి అనే సంకల్పం నాకు వస్తుంది అని బాబా అంటున్నారు. సంగమయుగం వచ్చినప్పుడే శివబాబాకి కూడా కిందికి పోవాలనే సంకల్పం వస్తుంది. అప్పుడే నేను ఇక్కడికి వస్తాను. ఆ తర్వాత నా వాణి వెలువడ్డం ప్రారంభమవుతుంది. అక్కడ శాంతిగా ఉంటాను పరంధామంలో. మళ్ళీ డ్రామానుసారంగా నా పాత్ర ప్రారంభమవుతుంది. కిందికి రావాలనే సంకల్పం ఉత్పన్నమవుతుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చి పాత్రను అభినయిస్తాను. మీరు ఆత్మలు కూడా వింటారు. నంబర్ వార్ పురుషార్థానుసారంగా కల్పపూర్వం వలె వింటారు. వినడంలో కూడా నంబర్ వార్, ఆచరించడంలోనూ నంబర్ వార్, అన్నిట్లోనూ నంబర్ వార్. నంబర్ వార్ పురుషార్థానుసారంగా కల్పపూర్వం వలె వింటారు. దినప్రతిదినము వృద్ధిని కూడా పొందుతూ ఉంటారు. ఒకరోజు మీకు చాలా పెద్ద రాయల్ హాల్ లభిస్తుంది. అందులోకి గొప్ప గొప్ప వారు కూడా వస్తారు. అందరూ ఒక్కసారిగా కూర్చొని వింటారు. దినప్రతిదినము షావుకారులు కూడా నిరుపేదలుగా అయిపోతారు. వారి కడుపు వీపు కత్తుక్కుంటుంది. ఇటువంటి ఆపదలు రానున్నాయి. కుండపోతగా వర్షాలు పడితే పొలాలు మొదలైనవన్నీ నీటిలో మునిగిపోతాయి. ప్రకృతి వైపరీత్యాలు రావాల్సిందే, వినాశం జరగాల్సిందే. వాటిని ప్రకృతి వైపరీత్యాలు అని అంటారు. వినాశం తప్పకుండా జరిగి తీరుతుందని బుద్ధి అంటుంది. అక్కడ వినాశం కోసం బాంబులు కూడా తయారుగా ఉన్నాయి.
ప్రకృతి వైపరీత్యాలు ఇక్కడి కోసమే, ఈ ప్రపంచంలోనే. ఇందులో చాలా ధైర్యం ఉండాలి. హనుమంతుడు మొదలైన వారి ఉదాహరణలు కూడా ఉన్నాయి. అతన్ని ఎవరు కదిలించలేకపోయినారు అంగదుణ్ణి. ఇటువంటి స్థితిని పక్కా చేసుకోవాలి. మనం కూడా ఆ విధంగా సమానంగా కావాలి. జ్ఞానం ఉన్నప్పుడు, పరమాత్మ పైన అటూట్ విశ్వాసం ఉన్నప్పుడు ఆ విధంగా అవుతాం. ఇటువంటి స్థితిని పక్కా చేసుకోవాలి. ఇది ఇంపార్టెంట్. నేను ఒక ఆత్మనన్న అభ్యాసం ద్వారా శరీర భ్రాంతి తొలగిపోతూ పోవాలి. సత్యుగంలో ఎప్పుడైతే సమయం పూర్తి అవుతుందో అప్పుడు దానంతట అదే సాక్షాత్కారం అవుతుంది. అప్పుడు నేను ఈ శరీరాన్ని వదిలి చిన్న బిడ్డగా అవుతానని ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరంలోకి ప్రవేశిస్తాను. అక్కడ శిక్షలు మొదలైనవేవి ఉండవు సత్యుగంలో. దినప్రతిదినము మీరు దగ్గరగా వస్తూ పోతారు బాబాకి. అంతే కావాలి. నాలో ఏ పాత్ర అయితే నిండి ఉందో అది తెరుచుకుంటూ ఉంటుంది. నేను పిల్లలకు తెలియచేస్తూ ఉంటాను. ఆ తర్వాత నా పాత్ర పూర్తి అయిపోతుంది. అప్పుడు మీ పాత్ర కూడా పూర్తి అయిపోతుంది. వినే పాత్ర పూర్తి అవుతుంది, చదివించే పాత్ర పూర్తి అయిపోతుంది. ఆ తర్వాత మీ సత్యుగం యొక్క పాత్ర ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీరు రాజ్యాన్ని తీసుకోవాలి. ఈ డ్రామా చాలా యుక్తిగా తయారు చేయబడి ఉంది. మీరు మాయపైన విజయాన్ని పొందుతారు. ఇందులో కూడా సమయం పడుతుంది. వారు మేము స్వర్గంలో కూర్చున్నాము, ఇది సుఖధామంగా అయిపోయింది అని ఒకవైపు భావిస్తున్నారు. పాపం అల్పకాలిక క్షణభంగురమైన సుఖాలనే శాశ్వత సుఖాలనుకొని భ్రమిస్తున్నారు. ఇంకొక వైపు గీతలో భారతదేశం యొక్క పరిస్థితి ఎలా తయారైందో వినిపిస్తారు. వీరింకా తమో ప్రధానంగా అయిపోయారని మీకు తెలుసు. డ్రామానుసారంగా చాలా జోరుగా తమో ప్రధానం అవుతూ పోతారు. ఇప్పుడు మీరు సతోప్రధానంగా అవుతున్నారు. ఇప్పుడు దగ్గరగా వస్తూ ఉంటారు. చివర్లో మీరు తప్పకుండా విజయాన్ని పొంది తీరుతారు. ఖచ్చితంగా చేస్తా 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 విజయం పొందుతాం. హాహాకారాల తర్వాత జయ జయ ధ్వనులు మారుమ్రోగుతాయి. నేతి నదులు ప్రవహిస్తాయి. నెయ్యి నదులు అంటే నిజంగానే నెయ్యి నదులని కాదు, అట్లా ఎక్కడైనా ఎవరి దగ్గర అయినా అన్నీ బాగున్నాయంటే పాడి పంట వీళ్ళ దగ్గర సమృద్ధిగా ఉందప్ప అంటారు. ఆ విధంగా నేతి నదులు ప్రవహిస్తాయి. అక్కడ నెయ్యిని కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. ప్రతి ఒక్కరి వద్ద వారి వారి ఫస్ట్ క్లాస్ అయిన గోవులు ఉంటాయి. మీరు ఎంత ఉన్నతంగా తయారవుతున్నారు. ప్రపంచ చరిత్ర మరియు భూగోళం మళ్ళీ పునరావృతం అవుతుందని మీకు తెలుసు. బాబా వచ్చి ప్రపంచ చరిత్రను పునరావృతం చేస్తారు. ప్రపంచ చరిత్ర భూగోళం ఎలా పునరావృతం అవుతుందో వచ్చి అర్థం చేసుకోండి అని చెప్తారు బాబా.
ఎట్లా పునరావృతం అవుతుంది, ఎన్ని వేల సంవత్సరాలకు ఒకసారి, ఏ యుగం ఎన్ని సంవత్సరాలు, ఇవన్నీ బాబానే వచ్చి చెప్తారు. ప్రపంచ చరిత్ర భూగోళాలు ఎలా పునరావృతమవుతుందో వచ్చి అర్థం చేసుకోండి అని వ్రాయండి. బుద్ధి కలవారు ఇప్పుడు ఇది లోహయుగం కాబట్టి తప్పకుండా స్వర్ణిమ యుగం పునరావృతవుతుంది అంటారు. కొందరు సృష్టి చక్రం యొక్క ఆయుష్ను లక్షల సంవత్సరాలు అంటారు. దాని ద్వారా ఏమైతుంది, కుంభకర్ణ నిద్రలో నిద్రపోతారు. అది ఇప్పుడు ఎలా ఎలా పునరావృతం అవుతుంది అంటారు. ఇక్కడ సూర్యవంశీయులు చంద్రవంశీయుల చరిత్ర లేదు. అంతిమం వరకు ఈ చక్రం ఎలా పునరావృతం అవుతుంది అనే జ్ఞానం కూడా లేదు. వీళ్ళ రాజ్యం మళ్ళీ ఎప్పుడు ప్రారంభమవుతుందో కూడా వారికి తెలియదు. రామరాజ్యం గురించి వారికి తెలియదు. ఇప్పుడు మీ తోడుగా తండ్రి ఉన్నారు. ఎవరి వైపైతే సాక్షాత్ పరంపిత పరమాత్మ అయిన తండ్రి ఉన్నారో వారి విజయం తప్పక లభిస్తుంది. బాబా హింసనైతే చేయించరు. ఎవరినైనా కొట్టడం కూడా హింసనే. అన్నింటికన్నా పెద్ద హింస కామవికారంలోకి వెళ్ళడం. ఇప్పుడు మీరు డబల్ అహింసకులుగా అవుతున్నారు. అక్కడ ఉండేదే అహింస. ఎక్కడ? సత్యుగంలో స్థూల హింస ఉండదు, సూక్ష్మ హింస ఉండదు. అహింసను పరమధర్మంగా భావించేవారే దేవీ దేవతలు. అక్కడ యుద్ధాలు చేయరు, వికారాల్లోకి వెళ్ళరు. ఇప్పుడు మీది యోగ బలం. కానీ దీన్ని అర్థం చేసుకోని కారణంగా చేసుకోలేదు. దాని కారణంగా శాస్త్రాలలో అసురుల పైన దేవతలు యుద్ధం చేశారని రాశారు. అసురులున్న జాగాలో దేవతలు, దేవతలున్న అదే యుగంలో అసురులు అసురుల సంహారం చేసినారని రాసినారు. వాస్తవికంగా దేవతలు ఉన్న లోకం దేవలోకం వేరు, అదే దేవలోకమే అసుర లోకంగా మారిపోయింది. అహింస అంటే ఏమిటో ఎవరికీ తెలీదు. ఇది మీకు మాత్రమే తెలుసు. మీరు గుప్త సైన్యం, మీరెవరికీ తెలియని చాలా ప్రసిద్ధమైన యోధులు సైన్యం. మిమ్మల్ని చూసి ఎవరైనా వీరు యోధులని భావిస్తారా? ఏమైనా ఉన్నాయా అస్త్రశస్త్రాలు? మీ ద్వారా అందరికీ మన్మనాభవ అనే సందేశం లభిస్తుంది. ఇది ఒక మహామంత్రం. మనుషులు ఈ విషయాలను అర్థం చేసుకోరు. సత్యుగ త్రేతాయుగాలలో ఇవి ఉండవు. ఈ మహామంత్రం ద్వారా మీరు రాజ్యాన్ని పొందుతారు. ఆ తర్వాత దాని అవసరం ఉండదు. మనం చక్రాన్ని ఎలా తిరుగుతూ వచ్చామో మీకు తెలుసు. ఇప్పుడు బాబా మళ్ళీ మహామంత్రాన్ని ఇస్తున్నారు. ఆ తర్వాత అర్ధకల్ప మళ్ళీ రాజ్యం చేస్తారు. ఇప్పుడు పిల్లలారా, దైవీ గుణాలను ధారణ చేస్తూ ఇతరుల చేత కూడా ధారణ చేయించాలి. మీరు చాటును రాయాలి, మీకెంతో ఆనందం కలుగుతుంది. చూడండి, మళ్ళా మర్చిపోతాం మధ్యలో, మళ్ళా బాబా గుర్తు చేపిస్తారు. మళ్ళీ ఇప్పుడు రాయాలి. బాబా చెప్తున్నారు చాట్ రాయాలి. సో మధుబన్ నుంచి కూడా డైరెక్షన్ వచ్చింది. ప్రతి ఒక్కరూ కనీసం అంటే నాలుగు గంటలన్నా కూర్చొని తపస్సు చేయాలి, కర్మాతీత స్థితిని పొందాలి, టైం దగ్గరకు వస్తూ ఉంది అని చెప్తున్నారు.
ఈ మహామంత్రం ద్వారా మీరు రాజ్యాన్ని పొందుతారు. ఆ తర్వాత దీని అవసరం లేదు సత్యుగంలో. మనం చక్రాన్ని ఎలా తిరుగుతూ వచ్చామో మీకు తెలుసు. ఇప్పుడు బాబా మళ్ళీ మహామంత్రాన్ని ఇస్తున్నారు. ఆ తర్వాత అర్ధకల్పం మళ్ళీ రాజ్యం చేస్తారు. ఇప్పుడు మీరు దైవీ గుణాలను ధారణ చేస్తూ ఇతరుల చేత కూడా చేయించాలి. మీరు చాట్ రాయాలి, అప్పుడు మీకెంతో ఆనందం కలుగుతుంది అని బాబా సలహా ఇస్తున్నారు. రిజిస్టర్లో గుడ్, బెటర్, బెస్ట్ అని ఉంటాయి కదా, తమకు తాముగా కూడా అర్థం చేసుకోగలరు. కొందరు బాగా చదువుకుంటారు, కొందరి ధ్యాస సరిగ్గా లేకపోతే ఫెయిల్ అయిపోతారు. అయితే ఇది బేహద్దు చదువు. బాబా మనకు టీచర్ మరియు గురువు కూడా, ఇద్దరూ కలిసి ఉన్నారు. మర్జీవాలుగా అవ్వమని చెప్పే తండ్రి ఒక్క బాబానే. మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. మీ తండ్రిని అని బాబా అంటున్నారు. బ్రహ్మ ద్వారా రాజ్యాన్ని ఇస్తారు. ఇతడు మధ్యవర్తిగా వ్యవహరిస్తాడు. ఇతడితో యోగం చేయకూడదు, బ్రహ్మబాబాని గుర్తు చేసుకోకూడదు. ఇప్పుడు మీ బుద్ధి పతులకు పతి అయిన ప్రియుడైన శివునితో జోడింపబడి ఉంది. ఆత్మకు శివుడు పతులకు పతి అయినారు, ప్రియుడు అయినారు. మనం ప్రేయసీలైనాం. బాబా రాముడైనారు, మనం సీత అయినాం. పరమాత్మ అమర్నాథుడైనారు, మనం పార్వతీలైనాం. ఎన్ని రకాలుగా బాబా మనకు తెలియచేస్తారు. బాబా సఖుడు, మనము సఖీలు, స్నేహితులు. ఇతడి ద్వారా వారు మనల్ని తనవారిగా చేసుకుంటారు. బ్రహ్మ బాబా వాళ్ళ ద్వారా దత్తు తీసుకుంటారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చెయ్యండి అంటారు. ఆత్మలైన మనం పాత్రను పాత్రను పూర్తి చేశాం. ఇప్పుడు బాబా వద్దకు ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు సృష్టి అంతా తమోప్రధానంగా ఉంది. పంచతత్వాలు కూడా తమోప్రధానంగా ఉన్నాయి. అక్కడ అన్నీ కొత్తగా ఉంటాయి సత్యుగంలో. ఇక్కడ వజ్ర వైడూర్యాలు ఏవీ లేవు. మరి సత్యుగంలో ఇవన్నీ ఎక్కడి నుండి వస్తాయి? ఖాళీ అయిపోయిన గనులన్నీ ఇప్పుడు మళ్ళీ నిండుతాయి. గనుల నుండి తవ్వి వీటిని తీసుకొని వస్తారు. ఒక్కసారి ఆలోచించండి, అక్కడ అన్నీ కొత్త వస్తువులే ఉంటాయి కదా సత్యుగంలో. సైన్స్ ద్వారా అన్నీ నేర్చుకుంటారు. అక్కడ వెలుగు కూడా ప్రకృతి సిద్ధంగా ఉంటుంది. ఎప్పుడు వెలుతురు రావాలో అప్పుడు వస్తుంది, ఎప్పుడు చీకటి పడాలో అప్పుడు పడుతుంది. ప్రకృతి సిద్ధంగా ఉంటుంది. ఇవన్నీ అక్కడ కూడా ఉపయోగపడతాయి. హెలికాప్టర్లు హెలికాప్టర్లు నిల్చొని ఉంటాయి ఈ కాలంలో, బటన్ ఒత్తగానే ఎగురుతాయి. అక్కడ ఏ కష్టము ఉండదు. అక్కడ అన్నీ సురక్షితంగా ఉంటాయి. ఇక్కడ సేఫ్టీ లేదు, అక్కడ సేఫ్టీ. మిషన్లు మొదలైనవేవి ఎప్పుడూ పాడవు. ఇంట్లో కూర్చొని ఒక్క క్షణంలో స్కూల్లోకి లేక విహరించడానికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోండి.
పుష్పక విమానంలో కూర్చొని విహారయాత్రకు వెళ్తున్నాము అని స్మృతి చేయండి. మీకు రేపటి రోజున అదే ఈ రోజున విశేషంగా సత్యుగం ఎట్లుంటుంది అనేటువంటి వీడియోలు కూడా పంపిస్తాం, చూడండి. చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇప్పుడిప్పుడు కొత్త కొత్తగా తయారు చేశారు, చాలా సుందరంగా ఉన్నాయి. ఎట్లా హెలికాప్టర్లు తయారు, పుష్పక విమానాలు తయారవుతాయి, ఎట్లా భవనాలు తయారవుతాయి, ఎట్లా ఫర్నిచర్ తయారవుతుంది అక్కడ. అంత బాగా దాన్ని చూస్తూ ఉంటే అట్లే సత్యుగంలో వెళ్ళిపోయినామా మనము అనేంత ఆనందం కలుగుతుంది. అందుకే బాబా అంటున్నారు సుందరంగా వెళ్ళిపోండి అక్కడికి అంటున్నారు. స్కూల్లోకి విహరించడానికి వెళ్ళిపోతారు. ప్రజల కోసం వారికన్నా కాస్త తక్కువగా ఉంటాయి అంతే. రాజులకు ఎక్కువగా ఉంటాయి, ప్రజలకు తక్కువగా ఉంటాయి. మీకోసం అక్కడ అన్ని సుఖాలు ఉంటాయి, అకాల మృత్యు ఉండదు. మరి పిల్లలైనా మీరు ఎన్ ఇక్కడ ఎంత శ్రద్ధ ఉంచాలి. మాయ జోరు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మాయ యొక్క అంతిమ జోరు. యుద్ధాలలో ఎంతమంది చనిపోతారో చూడండి. యుద్ధాలు ఆగనే ఆగవు, షురువైందంటే ఆగనే ఆగలే చూడండి. ఇజ్రాయిలు తర్వాత ఈ గాజా దేశాల యుద్ధాలు ఇంకా ఆగనే లేదు, రగులుతానే ఉంది. అగ్గి రగులుతా ఉంటుంది, ఒకసారి అంటుకుంటుంది చూడండి ఆ గాలి తగిలితే ఆ విధంగా. ఇది మాయ యొక్క అంతిమ జోరు. యుద్ధాలలో ఎంతమంది చనిపోతారో చూడండి. యుద్ధాలు ఆగనే ఆగవు. ఇంత ప్రపంచం ఎక్కడా తప్పకుండా పోవాలంటే కనీసం ఒక ఊరు నష్టం కావాలంటే కూడా ఎంతో అసలు అగ్గి అంటుకుంటే ఎంత విజృంభణగా ఉంటుంది. అక్కడ అస్సలు అట్లాంటివి ఉండవు సత్యుగంలో. యుద్ధాలు ఆగనే ఆగవు. ఇంత ప్రపంచం ఎక్కడా, చిన్న స్వర్గం ఎక్కడా? అక్కడ గంగను పతిత పావని అనరు, ఇక్కడ అంటారు. పతితులైనారు కాబట్టి పావనంగా కావడానికి గంగ కావాలంటారు. అక్కడ భక్తి మార్గపు విషయాలే ఉండవు, జ్ఞాన మార్గపు విషయాలు ఉండవు, భక్తి మార్గపు విషయాలు ఉండవు. ఇక్కడ గంగలో మొత్తం పట్టణం చెత్తంతా పడుతూ ఉంటుంది. బాంబే బాంబేలోని చెత్తంతా సాగరంలోకి వస్తుంది. భక్తిలో మీరు పెద్ద పెద్ద మందిరాలను నిర్మిస్తారు. మధుర మీనాక్షి టెంపుల్ ఎంత పెద్దగా ఉంది, తర్వాత తిరుపతి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎంత పెద్దగా ఉంది, కాశీ విశ్వనాథ టెంపుల్ ఎంత పెద్దగా ఉంది, సోమనాథ టెంపుల్ ఎంత పెద్ద పెద్దగా నిర్మిస్తారు. బాబా మనల్ని అంత ఉన్నతంగా తయారు చేశారు కదా. వజ్ర వైఢూర్యాల సుఖమైతే ఉంటుంది కదా. మూడు భాగాల సుఖం, మిగిలిన ఒక్క భాగం దుఃఖం. సుఖ దుఃఖాలు సగం సగం ఉంటే అంత ఆనందం ఉండదు. భక్తి మార్గంలో కూడా మీరు ఎంతో సుఖంగా ఉంటారు. ఆ తర్వాత చివర్లో మందిరాలు వచ్చి దోచుకుంటారు, గజనీ మహమ్మద్ ఎక్సెట్రా వ్యాపారాల పేరుతో వచ్చి మన రాజ్యంలో మన దేశంలో ఉండేటివన్నీ ఎత్తుకొని పోతారు.
సత్యుగంలో మీరు ఎంత సుసంపన్నులుగా ఉండేవారు. పిల్లలైనా మీకెంతో సంతోషం ఉండాలి. మీ లక్ష్యం మీ ముందు నిల్చొని ఉంది. మమ్మా బాబాల పదవి అయితే నిశ్చితమై ఉంది. సంతోషం వంటి మందు లేదు అంటారు. యోగం ద్వారా ఆయుష్ పెరుగుతుంది. ఇప్పుడు ఆత్మకు తాను ఎనభై నాలుగు జన్మల చక్రం పూర్తి చేశానని సుదర్శనం జరిగింది. నటులైన ఆత్మలందరూ కిందికొచ్చేస్తే బాబా వచ్చి అందరూ అందరినీ తనతో పాటు తీసుకెళ్తారు పావనంగా చేసి. అందుకే శివుని ఊరేగింపు యొక్క గాయనం ఉంది. ఇవన్నీ మీకు నంబర్వారు పురుషార్థానుసారంగా తెలుసు. మీరు ఎంతగా బాబా స్మృతి చేస్తారో అంత సంతోషం ఉంటుంది. దినప్రతిదినము మీరు దీన్ని అనుభవం చేసుకుంటూ వెళ్తారు. ఎందుకంటే మీకు నేర్పించేవారు స్వయంగా బాబాయే. ఇతడు కూడా నేర్పిస్తూ ఉంటారు, బ్రహ్మ బాబా కూడా. ఆయన కూడా ఎన్ని ఎన్ని తెలుసుకున్నారు. ఇతన్ని అడగాల్సిన అవసరం లేదు, మీరు అడుగుతారు, ఇతడు కూడా వింటారు. బాబా సమాధానం ఇస్తారు, దాన్ని ఇతడు కూడా వింటారు కదా. మనం శివబాబాని అడిగితే బ్రహ్మ మాధ్యమంగానే చెప్తారు, అప్పుడు బ్రహ్మ కూడా వింటారు కదా. ఇతడి కర్తవ్యం ఎంత అద్భుతంగా ఉంది. ఇతడు కూడా స్మృతిలో ఉంటారు. పిల్లలకు వాటిని వర్ణన చేసి వినిపిస్తారు. బాబా మనకు నేర్పిస్తున్నారు. నేను వారికి రథాన్ని ఇచ్చాను, నా మీద సవారీ చేస్తున్నప్పుడు మరి నాకెందుకు నేర్పించరు? ఇది మనిషి అశ్వం. అక్కడ అశ్వమేధ యజ్ఞం చేస్తారు కదా, మనుషుల యొక్క అశ్వం ఇది. బాబా బ్రహ్మ బాబా. నేను శివబాబా రథముని అన్న విషయం గుర్తున్నా శివబాబా స్మృతి ఉంటుంది. స్మృతి ద్వారానే లాభం ఉంది. భండారంలో భోజనం తయారు చేసేటప్పుడు కూడా మేము శివబాబా పిల్లల కొరకు భోజనాన్ని తయారు చేస్తున్నామని భావించండి. మీరు కూడా శివబాబా పిల్లలే. కావున ఈ విధంగా స్మృతి చేయడం వల్ల కూడా ఎంతో లాభం ఉంది. ఎవరైతే స్మృతిలో ఉంటూ కర్మాతీత స్థితిని పొందుతారో, అలాగే సేవ కూడా చేస్తారో వారికే అందరికన్నా ఉన్నత పదవి లభిస్తుంది. ఈ బాబా కూడా ఎంతో సేవ చేస్తారు కదా. ఇతడిది బేహద్దు సేవ. మీరు హద్దులోని సేవ చేస్తారు. సేవ ద్వారానే ఇతడికి కూడా పదవి లభిస్తుంది. ఈ విధంగా చేయమని శివబాబా ఇతడికి కూడా సలహా ఇస్తారు. తుఫాన్లు వస్తాయి. స్మృతి లేకుండా కర్మేంద్రియాలు వశం అవ్వడం చాలా కష్టం. స్మృతి ద్వారానే నావ తీరాన్ని చేరుతుంది. ఈ విషయం శివబాబా చెప్తున్నారా లేదా బ్రహ్మబాబా చెప్తున్నారా అనేది తెలుసుకోవడం చాలా కష్టం. ఇందులో చాలా సూక్ష్మమైన బుద్ధి కావాలి, అప్పుడే అర్థమవుతుంది. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం: ఈ సమయంలో పూర్తిగా మర్జీవాగా కావాలి. చదువు మరియు నడవడికల రిజిస్టర్ని రాయాలి. స్మృతిలో ఉంటూ మీ కర్మాతీత స్థితిని తయారు చేసుకోవాలి.
సెకండ్ పాయింట్, అంతిమ వినాశ దృశ్యాలను చూసేందుకు ధైర్యవంతులుగా కావాలి. నేను ఒక ఆత్మనన్న అభ్యాసంతో శరీర భ్రాంతిని తొలగించుకుంటూ పోవాలి. వరదానం, దేహభ్రాంతిని త్యాగం చేసి క్రోధం లేని వారిగా అయ్యే నిర్మాణ చిత్తులుగా కండి. ఏ పిల్లలైతే దేహభ్రాంతిని త్యాగం చేస్తారో వారికి ఎప్పుడూ క్రోధం రాదు. ఎందుకంటే క్రోధం వచ్చేందుకు రెండు కారణాలు. ఒకటి, ఎవరైనా అబద్ధం చెప్తే ఆ అబద్ధం యొక్క విషయాన్ని వినిపించినప్పుడు క్రోధం వస్తుంది. రెండవది, ఎవరైనా నిందన చేసినప్పుడు క్రోధం వస్తుంది. ఈ రెండు విషయాల ద్వారానే కోపం ప్రారంభమవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో నిర్మాణ చిత్తులుగా ఉండే వరదానం ద్వారా అపకారులకు కూడా ఉపకారం చేయండి. నిందించే వారిని హృదయానికి అత్తుకోండి. నిందించే వారిని సత్యమైన మిత్రులుగా భావించండి. అప్పుడు అద్భుతమని అంటారు. ఎప్పుడైతే ఇటువంటి పరివర్తనను చూపిస్తారో అప్పుడు విశ్వం ముందు ప్రసిద్ధులవుతారు. చాలా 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 ప్రాక్టీస్ చేయాలి. స్లోగన్, ఆనందాన్ని అనుభవం చేసుకునేందుకు మాయ యొక్క అధీనతను వదిలి స్వతంత్రులుగా కండి. అధీనత ఉంటే ఆనందం ఎట్లొస్తుంది? పరాధీనం. అవ్యక్త ప్రేరణ. ఇప్పుడు లగన్ యొక్క అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలాస్వరూపంగా చేసుకోండి. కట్టెలు వేయండి బాగా పొయ్యిలేకి, బాగా వెలగాల అగ్ని. ఇప్పుడు జ్వాలాముఖిగా అయ్యి అసురీ సంస్కారాలను, అసురీ స్వభావాలను భస్మం చేయండి. దేవీల స్మృతి చిహ్నంలో జ్వాలాదేవిని కూడా చూపిస్తారు. రాక్షసులను సంహరించినట్లుగా చూపిస్తారు. అసురులు ఎవరో వ్యక్తులు కాదు, అసురీ శక్తులను అంతం చేశారు. ఇది ఇప్పుడు మీ జ్వాలాస్వరూప స్థితి ద్వారా ఆ విధంగా మీలోని అవగుణాలు భస్మమయ్యేదానికి గుర్తే అక్కడ చూపించినారు. ఇటువంటి యోగం యొక్క జ్వాలను ప్రజ్వలితం చేయండి. అందులో ఈ కలియుగ ప్రపంచమంతా ఖాళీ భస్మమైపోవాలి, తమోప్రధానమంతా పవిత్రంగా అయిపోవాలి, సతోప్రధానంగా. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.